నా పేరు మహేందర్.
సో మీరు ఈ ధర్నా గురించి ఏం చెప్పాలనుకుంటున్నారు?
మిత్రులందరికీ, మీడియా మిత్రులందరికీ, పోలీస్ అన్నలందరికీ నా యొక్క నమస్కారములు.
అయితే మేడం, నా పేరు వచ్చేసి కే నవీన్ గౌడ్. నాది కోడంగల్ పక్కన నారాయణపేట డిస్టిక్. అయితే జియో నెంబర్ ఫార్టీ సిక్స్ మీకు ఐడియానే ఉంటుంది.
నేను గత రెండు సంవత్సరాలుగా శానిటేషన్ హెల్త్ ఇన్స్పెక్టర్ prepare అవుతున్నాను.
ఆ జియో నెంబర్ ఫార్టీ సిక్స్ వల్ల ఎక్కువ మార్కు వచ్చిన వాళ్ళకు అన్యాయం జరిగింది.
కానీ ఇంతవరకు నోటిఫికేషన్ విడుదల లేదు. కాకపోతే ఆర్థిక శాఖ అనుమతించింది.
లోకల్ వచ్చేసి తక్కువ మార్కుల తక్కువ మార్కులు సెవెంటీ ఎయిట్ వచ్చిన వాళ్ళకు జాబ్ వచ్చింది.
టీజీపీఎస్ ఆఫీస్కి పోతే జాబ్ క్యాలెండర్ ప్రకారం వేస్తామని అన్నారు.
దానివల్ల మేము టూ ఇయర్స్ కష్టపడ్డాం. అంటే మాకు అధికారంలోకి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన వెంబడి జియో నెంబర్ ఫార్టీ సిక్స్ రద్దు చేస్తామని చెప్పారు.
కానీ ఇంతవరకు వేయట్లేదు. కాబట్టి ఇకనైనా జాబ్ క్యాలెండర్ హెల్త్ ఇన్స్పెక్టర్ జాబ్
రద్దు చేయలేరు, మోసం చేసిరు.
సో వాళ్ళు లైక్ ప్రామిస్ చేసి మరీ జాబ్ ఇవ్వట్లేదు అంటున్నారా మీరు?
వేయాలని కోరుతున్నాను.
అంటే జాబ్ ఇవ్వట్లేదు, మాకు అన్యాయం జరిగింది.
ఇంకా ఆర్టిస్ట్
ఆ జియో వల్ల మార్క్స్ ఎక్కువ వచ్చిన వాళ్ళు జాబ్ రాలేదు.
వేరే జిల్లా వాళ్ళు ఎవరైనా ఉంటే రాండి త్వరగా.
అందుకే కొన్ని మామూలు రిజల్ట్ వచ్చిన తర్వాత కూడా కొన్ని పోస్టులు క్రియేట్ చేసి మీకు జాబ్లు ఇస్తామని చెప్పారు. ఆ రోజు జాబ్లు ఇస్తామని చెప్పి ఆ రోజు మాకు ఫార్టీ సిక్స్ రద్దు చేసి మాకు న్యాయం చేస్తామని చెప్పినందుకే మేము ఆ, రాత్రి పగలు కష్టపడి కాంగ్రెస్ ప్రభుత్వం తెచ్చుకున్నాం మేడం.
తొందర ఏ జిల్లా?
మేము
సో మీరు దీనికి ఎప్పటి నుంచి ప్రిపేర్ అవుతున్నారు?
మహబూబాబాద్ జిల్లా. ఒక నిమిషం మాట్లాడు.
లైక్ ఎంత ఇయర్స్ are months?
నేను ట్వంటీ టూ ట్వంటీ టూకి వెళ్ళి ప్రిపేర్ అవుతున్నాను.
అన్నా, నేను మహబూబాబాద్ డిస్ట్రిక్ట్ నుంచి వచ్చిన.
లాస్ట్ టైం ఫార్టీ సిక్స్ వల్లనే పాయింట్ ఫైవ్ మార్క్స్ వల్ల జాబ్ మిస్ అయింది.
first ఈ ప్రోగ్రామ్ అరేంజ్ చేసిన అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు.
అయితే మేడం, నేను అంటే ప్రభుత్వానికి ఏం చెప్పాల ఏం చెప్పదలుచుకున్నాను అంటే మాకు అన్యాయం చేసిర్రు.
అంటే ఇక్కడ పోలీసు వాళ్ళు ఉన్నారు, ఎస్ఐ, సిఐ అందరూ. మేము గ్రూప్స్ కోసం గ్రూప్ వన్ టూ కోసం కొట్లాడితే వాళ్ళే సగం పోస్టులు వాళ్ళే కొట్టుకుంటారు.
జియో నెంబర్ forty సిక్స్ను రద్దు చేస్తామని చెప్పి మాకు అన్యాయం చేసిర్రు. అయితే ఎందుకంటే ఏ విధంగా జరిగింది ప్రాసెస్ అంటే, ఇది మామూలుగా మా బోర్డు చైర్మన్, మా అంటే police police constable board chairman A P వ్యక్తి, టిఎస్ఎల్ పిఆర్బి చైర్మన్ ఏపీ వ్యక్తి అన్నమాట.
మళ్ళీ మళ్ళీ మాకు సహకరించాలని పోలీస్ మిత్రులకు దయచేసి మీ పాదాభివందనాలు చేసుకుంటున్నాము. మీరు గ్రూప్ వన్ లో మీరే ఉంటారు, గ్రూప్ టూ లో మీరే ఉంటారు, మళ్ళీ మా మీద మీకోసం మేము పోరాడుతున్నట్టుంది. సో దయచేసి ఈ విషయాన్ని మీరు గమనించగలరని మనవి.
ఏపీ వ్యక్తి, ఆ ఏపీ వ్యక్తి వల్ల మాకు మాకు అన్యాయం జరిగింది మేడం. ఎందుకంటే తెలంగాణ వాళ్ళ తెలంగాణ వాళ్ళ కష్టాలు తెలంగాణ వాళ్ళకి తెలుసు, ఏపీ వాళ్ళకి ఏం తెలుసు?
లాస్ట్ నోటిఫికేషన్ లో కూడా అంతే జరిగింది. అందుకనే రిఫరెన్స్ తీసుకొనే చెప్తున్నా, మిమ్మల్ని ఏం కించపరిచేంత విధంగా మాట్లాడతలేను అన్నా.
అంటే ఇది మామూలుగా రిజల్ట్ వచ్చిన తర్వాత కూడా చేయాలనుకుంటే చేయొచ్చు.
ఫస్ట్ అయితే గ్రూప్ ఫోర్ గ్రూప్ త్రీ మర్జ్ చేసి గ్రూప్ టూ గ్రూప్ త్రీ పోస్టులని గ్రూప్ ఫోర్ గ్రూప్ త్రీలో మర్జ్ చేసి ఇస్తా అంటున్నారు.
మామూలుగా ఏదన్నా ఒక సమస్యను పరిష్కరించాలంటే ఎన్నో మార్గాలు ఉన్నాయి, చేయాలనుకుంటే ఎన్నో మార్గాలు ఉంటాయి. కాబట్టి వాళ్ళు చేయరాదని ఫిక్స్ అయ్యారు అన్నట్టు.
సో సిలబస్ ఎలా ఇస్తారు?
ఎందుకంటే ఇప్పుడు రద్దు చేసి, ఇప్పుడు జియో నెంబర్ ఫార్టీ రద్దు చేసి మాకు రిజల్ట్ ఇస్తే మళ్ళీ ఎన్నికల్లో పోస్టులు పోస్టులు వేయడానికి రాదని చెప్పి మా గొంతు కోసారు మేడం.
గ్రూప్ ఫోర్ ఏమో మ్యాథ్స్ పేపర్ ఉంది సపరేట్ గా, మళ్ళీ group two group three syllabus same, మరి గ్రూప్ ఫోర్ సిలబస్
టీమ్గా గొంతు కోసారు.
సో ఇలా ధర్నా ఎన్నిసార్లు అయింది?
సేమ్ కాబట్టి రెండు సిలబస్ చేంజ్ అయితే నాన్ మ్యాథ్స్ మ్యాథ్స్ బ్యాక్గ్రౌండ్ లేని వాళ్ళకు అన్యాయం జరుగుతుంది కదా.
ఇప్పుడు ధర్నానా? ధర్నా జాబ్ క్యాలెండర్ వెంటనే రిలీజ్ చేయాలని.
సో దయచేసి ఈ విషయాన్ని గమనించండి.
మామూలు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన అంటే రాకముందు జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేసారు.
మీ దృష్టికి ఈ విషయం వచ్చిందో లేదో తెలియదు కానీ నాన్ మ్యాథ్స్ వాళ్ళకి మాత్రం అన్యాయం చేయకండి దయచేసి.
ఒక డేట్ల వైజ్ ఒక డేట్ల వైజ్ గా మాకు రిలీజ్ చేస్తామని చెప్పారు.
మళ్ళీ ఇంజనీరింగ్ వాళ్ళు వచ్చి ఆ పోస్టులని తన్నుకెళ్తారు.
అక్టోబర్ లో ఒక నోటిఫికేషన్ రావాలి, గ్రూప్స్ రావాలి. ఏప్రిల్ ట్వంటీ సెవెన్ కు మా పోలీస్ డిపార్ట్మెంట్ నోటిఫికేషన్ రావాలి.
అక్కడ ఉన్న కుర్చీలన్నీ వేదిక మీదకి తీసుకురండి.
ఏప్రిల్ పోయింది, మే పోయింది, జూన్ కూడా పోతుంది.
ఇప్పుడు
ఇంతవరకు ఒక్క కానిస్టేబుల్ పోస్ట్ కూడా ఇవ్వలేదు.
వేరే వచ్చే మనకు సభను ఉద్దేశించి మాట్లాడటానికి వచ్చేట వాళ్ళకి ఇబ్బంది అవుతుంది.
అంటే బా అంటే మాయ కాకుండా ఇతర ఏ పోస్ట్ కూడా ఇవ్వలేదు.
ఆ కుర్చీలు ఇక్కడ ఇవ్వండి.
అయితే మేము మామూలు సీఎం రేవంత్ రెడ్డి గారు ఏమంటారు అంటే, వీళ్ళ సభలో మాట్లాడుకుంటే ఏమంటారు అంటే, మేము దేశంలోనే తెలంగాణలో రాష్ట్రం కాంగ్రెస్ ప్రభుత్వం డెబ్బై వేలు అరవై వేల పోస్టులు నింపినామని డబ్బా కొట్టుకుంటాడు.
అన్నా, ఇప్పుడు సమస్య ఏంటి? ఒకటే సమస్య. ఆ రోజేమో ఎవరు నిరుద్యోగులు ధర్నా చేస్తున్నారు ధర్నా చేస్తున్నారు అంటున్నారు. ఈ రోజు కూడా చూడండి, ప్రవాహంలో వచ్చారు.
అది తప్పు. నువ్వు ఒక సీఎం ఒక సీఎం అయి ఉండి అబద్ధాలు మాట్లాడితే నీకే చెడ్డ పేరు వస్తుంది.
ఎంతమంది వచ్చారు? లక్షల మంది, వేల మందిలో ఉన్నాము.
ఎందుకంటే ప్రతి ఒక్కరితోనూ ఫోన్ ఉంటుంది, ఎన్ని పోస్టులు వేస్తున్నారు అని ప్రతి ఒక్కరు చూసుకుంటారు.
ఇలాంటి సభలు మాకు పర్మిషన్ ఇవ్వండి. ఎంతమంది అంటే అంతమంది వస్తాము. కానీ ఎంతో మంది అంటారు త్వరలో ఇస్తాము త్వరలో ఇస్తామంటే, త్వరలో అంటే ఎప్పుడు?
కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన వెంబడి వేసిన పోస్టులు పదివేల పోస్టులు, పదివేలకు మించి ఒక పోస్టు ఎక్కువ వేయలేదు, ఇంకా తక్కువ ఎక్కువ వేయలేదు.
ఒక డేట్ ఉంటుందా? మీకు ఎలక్షన్స్ డేట్
ఉండవా? ఆరు నెలల ఒక ఒక నిన్ననే జరిగింది, ఒక ఎమ్మెల్యే చనిపోతే ఆరు నెలల లోపు మళ్ళీ ఆ సీట్ నింపాలి.
కాబట్టి మేము ముఖ్యంగా మా పోలీస్ పోలీస్ కానిస్టేబుల్ డిపార్ట్మెంట్ నుండి ఒక పార్ట్ సిక్స్ అభ్యర్థి నుండి ఒక డిమాండ్ డిమాండ్ ఏం చేస్తున్నాం మేడం అంటే,
ఒక ఉద్యోగి రిటైర్డ్ అయితే ఆ ఆ ఖాళీని ఆరు నెలల్లో ఒక రిటైర్ నింపాలని ఒక సర్క్యులర్ ఏదో ఒకటి తెచ్చుకోవాలి కదా, అది
మా జీవో నెంబర్ ఫార్టీ సిక్స్ రద్దు చేస్తామని మమ్మల్ని మోసం చేసారు, రిజల్ట్ ఇచ్చారు, అవుతుంది అయిపోయింది. మేము దాని గురించి
సో ఒకవేళ ఇంత ధర్నా పెట్టినాక కూడా సక్సెస్ అవ్వకపోతే ఎలా?
ఉండదు, ఏముండదు. రెండు ఏడాది ఒక రెండు లక్షల జాబ్ అన్నారు. ఆ రెండు లక్షల జాబ్ ని సరే ఏడాదికి రెండు
అర్థం కాలేదు.
ఇప్పుడు ఇంత పెద్ద ధర్నా పెట్టినారు, ఇంత మంది ఇన్వాల్వ్ అయినారు, ఒకవేళ సక్సెస్ అవ్వకపోతే ఎట్లా?
లక్షల జాబ్ ఇవ్వడం పాసిబుల్ అవుతుందో లేదో మీకు తెలుసు. సరే ఇయర్లీ ఫిఫ్టీ థౌసండ్ జాబ్ ఇస్తే మాకు మేము సాటిస్ఫై అవుతాం, మీరు కూడా సాటిస్ఫై అవుతాం.
మాకు స్థానిక ఎన్నికలకు ముందే జాబ్ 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 నోటిఫికేషన్ ప్రకారమే ప్రతి కేటగిరీలో డిపార్ట్మెంట్ పోస్టులు ఇరవై వేలు, గ్రూప్స్ పోస్టులు మిగతా సంబంధించిన అన్ని పోస్టులు ఇవ్వకపోతే నెక్స్ట్ వచ్చే గ్రామ పంచాయతీ ఎన్నికల్లో ఒక్క సీటు కూడా రాకుండా మేము కష్టపడతాం మేడం.
కానీ త్వరలో ఇస్తాము, త్వరలో ఇస్తాము, త్వరలో ఇస్తాము, ఇదే ఏం చెప్తున్నారు, త్వరలో ఇస్తాం. దయచేసి జాబ్ క్యాలెండర్ డేట్ ఇవ్వకుండా దయచేసి తొందరగా ఎస్ఐబిసి పోలీసులు మరియు జైలు మెయిన్ ఇప్పుడు పవర్ సెక్టర్ నోటిఫికేషన్ లో దగ్గర దగ్గర J L M N P D C L two thousand eighteen నుంచి, ఇప్పుడు కాదు టూ థౌజండ్ ఎయిటీన్ నుంచి లేదు.
ఏ విధంగా అయితే కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే మా బతుకులు బాగుంటాయని గెలిపించుకున్నామో అదే విధంగా కంకణం కట్టుకొని కాంగ్రెస్ ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వానికి ఒక్క సీటు రాకుండా ప్రతి ఒక్కరు కష్టపడి చే- చేరి వదిలిస్తాం మేడం.
దయచేసి పవర్ సెక్టర్ నోటిఫికేషన్ తొందరగా విడుదల చేయాలని కోరుకుంటున్నాను. జై తెలంగాణ, జై జై తెలంగాణ.
ఒకటి డిమాండ్ చేస్తున్నాం మేడం. మామూలుగా కాంగ్రెస్ ప్రభుత్వానికి పార్టీ నుంచి మాకు అన్యాయం జరిగింది.
నిరుద్యోగుల ఐక్యత, నిరుద్యోగుల ఐక్యత, నిరుద్యోగుల ఐక్యత.
అయితే మాకు మాకు అన్యాయం జరిగిందా మేడం?
పోలీస్ మిత్రులకు, పోలీస్ అన్నదమ్ములకు అందరికీ, సార్లకి ధన్యవాదాలు కోరుకుంటున్నాం.
తప్పు మీరు తప్పును సరిదిద్దుకోవాలంటే వెంటనే కానిస్టేబుల్ పోస్టులు ఇరవై వేలు పోస్టులు ఇవ్వాలి.
Thank you.
రెండోటి ఏజ్ రిలాక్సేషన్ age relaxation thirty నుండి థర్టీ సిక్స్ వరకు ఇవ్వాలి.
ఇప్పుడే అందిన సమాచారం, కొన్ని జిల్లాలలో బస్సుల్ని వాటిని తనిఖీలు చేస్తున్నారంట.
మూడోటి ఏంటంటే మామూలుగా కానిస్టేబుల్ సంబంధించిన కానిస్టేబుల్ ఎగ్జామ్స్ లో తెలంగాణకు సంబంధించిన అంశాలు ఒకప్పుడు ఒక టెన్ ఇయర్స్ బ్యాక్ థర్టీ పైన మార్క్స్ వచ్చాయి మేడం తెలంగాణకు సంబంధించిన అంశాలు.
దయచేసి మీరు తనిఖీలు ఆపండి. వచ్చేటటువంటి నిరుద్యోగుల్ని ఎక్కడ కూడా ఆపొద్దు. మీరు కనుక ఆంక్షలు పెట్టకుండా ఉంటే ఇంకో నిరుద్యోగులు అధికంగా వస్తారు. దయచేసి నిరుద్యోగ మిత్రులారా, ఎవరు అధైర్యపడద్దు, భయపడద్దు.
లాస్ట్ టైం మొన్న జరిగిన ప్రిలిమ్స్ కానీ మెయిన్స్ కానీ ఒక్క క్వశ్చన్ కూడా రాలేదు.
వాళ్ళు ఇచ్చినటువంటి ఏదైతే హామీలు ఉన్నాయో ఆ హామీలతోటే మనం అడుగుతున్నాం తప్పితే వేరే కాకమ్మ కబుర్లు చెప్పడం లేదు, వేరేటటువంటి దొంగ మాటలు.
అంటే తెలంగాణకు సంబంధించిన ఎగ్జామ్స్ లో తెలంగాణకు సంబంధించిన ఎగ్జామ్స్ లో తెలంగాణకు సంబంధించిన అంశాలు రాకపోతే ఎట్లా మేడం? తెలంగాణ తె- తెలంగాణ తెచ్చుకున్నది ఎందుకు?
కాబట్టి పోలీసు మిత్రులు ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళని కొంతమందిని యాక్టివ్ ఉన్న వాళ్ళని కూడా పక్కకెళ్ళి తీసుకొని పోదాం అనుకుంటున్నారు.
ఇంకా రావాలి కదా తెలంగాణకు సంబంధించిన అంశాలు. ఇదైతే ఏపీ అయితే కాదు కదా. కాబట్టి ఇప్పుడు వచ్చే కానిస్టేబుల్ ఎగ్జామ్స్ లో తెలంగాణకు సంబంధించిన అంశాలు థర్టీ నుండి ఫార్టీ వరకు రావాలని కోరుకుంటున్నాం మేడం.
అలాంటి ఏం చేయకరే. దయచేసి ఇక్కడ ఎలాంటి అ- అవాంఛనీయ సంఘటనలు జరగవు. అలాంటి ఏమున్నా కాబట్టి మీరు సహకరించండి.
ఇంకోటి ఏంటంటే ఇంకొకటి ఏంటంటే ఆ, ఇంకోటి ఏంటంటే గ్రౌండ్ విషయంలో కూడా గ్రౌండ్ విషయంలో కూడా లాంగ్ జంప్ లాంగ్ జంప్ విషయంలో కూడా కొంచెం హైట్ తగ్గించాలి.
దయచేసి పోలీసు వెహికల్స్ ని ఇంకా ముందర తీసుకెళ్ళండి. గ్రౌండ్ లో పార్క్ చేయండి, గ్రౌండ్ లో పార్క్ చేయండి. గ్రౌండ్ లో పార్క్ చేయకుంటే ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు రోడ్డు మీదకి వెళ్తే రోడ్డు బ్లాక్ అయిందని.